Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే సామాజిక భద్రతా పింఛన్లు నాలుగు వేలకు పెంచుతుందని ఆ పార్టీ Darsi నియోజకవర్గ అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి హామీ ఇచ్చారు. Darsi పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కూటమి ఉమ్మడి కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు అలాగే జనసేన బీజేపీ నాయకులతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు. టీడీపీ కూటమి అభ్యర్థిగా తాను మొదటిసారిగా Darsi కి విచ్చేసిన సందర్భంగా అపూర్వ స్వాగతం పలికిన ప్రజలకు, పార్టీ శ్రేణులకు డాక్టర్ లక్ష్మి ధన్యవాదాలు తెలిపారు. తెలుగుదేశం పార్టీ వాలంటీర్లకు వ్యతిరేకం కాదని, వారు చేసే వైకాపా అనుకూల రాజకీయాలకు మాత్రమే వ్యతిరేకమని ఆమె స్పష్టం చేశారు.
నమస్కారాలు. నన్ను Darsi కూటమి అభ్యర్థిగా ప్రకటించాక నిన్న ప్రజలంతా ఎంతో అభిమానంతో, ఎంతో ప్రేమగా నన్ను ఇక్కడికి ఆహ్వానించారు. నేను ఎప్పటికీ ఆ అభిమానానికి రుణపడి ఉంటాను. పెన్షన్ల విషయానికి వస్తే వాలంటీర్ వ్యవస్థకి ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ వ్యతిరేకం కాదు, కానీ వాలంటీర్లు చేసే రాజకీయాలకు వ్యతిరేకం. ఎలక్షన్ సంఘం చాలా స్పష్ట స్పష్టంగా తెలిపారు, ప్రభుత్వ ఉద్యోగాలు పెన్షన్లు పంపాలని. వాలంటీర్లను వైసీపీ ప్రభుత్వం రెచ్చగొట్టాలని చూస్తుంది. వాళ్ళకి రేపు రాబోయే ఎన్డీఏ ప్రభుత్వం న్యాయం చేస్తుంది. రెండు వేల పెన్షన్లతో, అన్నా క్యాంటీన్లతో తెలుగుదేశం పార్టీ నిరుపేదలకి ఎంతో అండగా ఉన్నారు. వార్డుల్లో కానీ గ్రామాల్లో కానీ లక్ష ఇరవై ఆరు వేల మంది సిబ్బంది ఉన్నారు. గ్రామంలో సుమారుగా నలభై ఐదు మంది పెన్షన్ హోల్డర్స్ ఉన్నారు. ఒక ఇరవై మంది ఇంటికి వెళ్ళిస్తే రెండు రోజుల్లో ఈ పెన్షన్ ప్రక్రియ పూర్తయిపోతుంది. కానీ పైన నిధులు లేవు, ఎవరికి డబ్బులు వెళ్ళట్లేదు. ప్రతిపక్షాల మీద నింద వేయటానికి వైసీపీ ప్రభుత్వం చూస్తున్నారు. ఎన్టీఆర్ గారు రూ ముప్పై ఐదు రూపాయలతో స్టార్ట్ చేశారు ఈ పథకాన్ని. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక రెండు వందలని రెండు వేలు చేశారు పెన్షన్ని. గత ప్రభుత్వం సంవత్సరానికి రెండు వందల యాభై పెంచుకుంటూ ఐదేళ్లలో పెంచింది వాళ్ళు వెయ్యి రూపాయలు మాత్రమే. రేపు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నాలుగు వేల రూపాయల పెన్షన్ అందరికీ ఇంటికి తీసుకొచ్చిస్తారు. ఇది మీరందరూ మీడియా మిత్రులందరూ ప్రజలకు తెలియచేయాలని కోరుకుంటున్నాను.
Like, share, subscribe, and get notification.